చిరునవ్వుతో సినిమా హీరోయిన్ గుర్తుందా? ఇప్పుడు ఎలా ఉందో చూస్తే స్టన్ అవుతారు. Photos viral. Venu Tottempudi హీరోగా నటించిన చిరునవ్వుతో చిత్రం రిలీజై ఇరవై ఐదేళ్లు గడిచాయి. కానీ ఇప్పటికీ ఈ సినిమా టీవీలో వస్తే కళ్లార్పకుండా చూసే వాళ్ళు చాలా మందే ఉంటారు. దీనికి కారణం మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వేణు తొట్టెంపూడి నటించిన సూపర్ హిట్ సినిమాల్లో కచ్చితంగా ముందు వరుసలో ఉంటుంది చిరునవ్వుతో. రెండు వేలలో రిలీజైన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ అందించిన డైలాగులు ఈ మూవీలో హైలైట్ అని చెప్పవచ్చు. అలాగే ఈ సినిమా మ్యూజికల్ హిట్గా నిలిచింది. యూత్ను ఆకట్టుకునే లవ్ స్టోరీ, ఫ్యామిలీ ఆడియన్స్ను మెప్పించే అంశాలు ఈ సినిమాలో పుష్కలంగా ఉన్నాయి. అందుకే ఇరవై ఐదేళ్లు గడిచినా ఈ మూవీ టీవీలో వస్తే ఛానల్ మార్చకుండా చూసే జనాలు చాలా మంది ఉంటారు. ఈ మూవీ హీరో వేణు గురించి అందరికీ తెలిసిందే. ఇక హీరోయిన్ సంగతి విషయానికొస్తే వేణు లవర్ సంధ్య పాత్రలో అద్భుతంగా నటించింది షహీన్ ఖాన్. ముంబైకి చెందిన ఈ బ్యూటీ తన అందం, అభినయంతో ఆడియన్స్ను ఆకట్టుకుంది. ఇక ఈ సినిమాలో షహీన్ క్యూట్ లుక్స్కు అప్పటి కుర్రకారు ఫిదా అయ్యారు. చిరునవ్వుతో సినిమా తమిళ్, కన్నడ భాషల్లో రీమేక్ అయింది. హీరోలు మారారే కానీ హీరోయిన్గా షహీన్ ఖానే నటించింది. మోడల్గా కెరీర్ ప్రారంభించిన షహీన్ పలు మ్యూజిక్ వీడియోస్లో కనిపించింది. ఆ తర్వాత ఫెయిర్ అండ్ లవ్లీ యాడ్లో మెరిసింది. ఆ వెంటనే చిరునవ్వుతో సినిమాతో వెండితెరకు పరిచయమైంది షహీన్. సినిమా సూపర్ హిట్ కావడంతో వెంటనే తమిళ్, కన్నడ భాషల్లో రీమేక్ చేశారు. అక్కడ రవిచంద్రన్, విజయ్ దళపతి వంటి స్టార్ హీరోలతోనూ కలిపి స్క్రీన్ షేర్ చేసుకుంది. వీటి తర్వాత హీరో శ్రీకాంత్తో కలిసి డార్లింగ్ డార్లింగ్ అనే సినిమాలో కనిపించింది. ఇదే ఆమెకు లాస్ట్ సినిమా. దీని తర్వాత ఓ వ్యాపారవేత్తను పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమైంది షహీన్. ఇప్పుడు ఆమెకు ఒక కూతురు ఉంది. కాగా సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటుంది షహీన్. తన ఫోటోలను, వీడియోలను ఎప్పటికప్పుడు ఇన్స్టాలో షేర్ చేసుకుంటుంది. వీటిని చూసి నెటిజన్లు స్టన్ అవుతున్నారు. షహీన్ అందం అస్సలు తగ్గలేదని, ఇప్పటికీ అలాగే ఉందంటూ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. మరి మీరు చిరునవ్వు హీరోయిన్ లేటెస్ట్ ఫొటోస్పై ఒక లుక్కేయండి.